Welcome to KR Engineering and Career Guidance YouTube channel. Already మనం త్రిబుల్ ఐటీల యొక్క ప్రాధాన్యత గురించి ఇంతకుముందే తెలుసుకున్నాం. అందులో టాప్ త్రిబుల్ ఐటీస్లో సీట్ రావడం మీకు మంచి అవకాశం. మరి ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా మరింత మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కు చేరుతుంది మన యొక్క మెసేజ్. జనరల్ వాట్సాప్ గ్రూప్స్లో లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో మీరు ఆ డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించి ఆ గ్రూప్లో కూడా మీరు ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అయితే మీకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు కంప్లీట్ గైడెన్స్ పర్సనల్గా అందించబడుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ ఈరోజు మరొక టాప్ IIIT గ్వాలియర్ గురించి, దాని యొక్క కటాఫ్ గురించి మనం తెలుసుకుందాం. IIIT గ్వాలియర్ ఇది ఒక టాప్ 1 IIITగా మనం సూచిస్తూ ఉన్నాం. దీని యొక్క కటాఫ్ కనుక మనం పరిశీలించినట్లయితే IIIT గ్వాలియర్లో మీకు సీట్ వచ్చిందంటే ఆల్మోస్ట్ ఈ ర్యాంక్కి మీకు ఎన్ఐటీస్లో కూడా వస్తుంది. మిడిల్ ఎన్ఐటీస్ వస్తాయి, కొంత లోయర్ ఎన్ఐటీస్లో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇక్కడ లోయర్ మిడిల్ ఎన్ఐటీస్ వైపు వెళ్ళకుండా టాప్ IIITs వైపు రావడం చాలా ఉత్తమం. అది మీకు జోసా కౌన్సిలింగ్ ముందు, సీసాప్ కౌన్సిలింగ్ ముందు కంప్లీట్గా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది, వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మరి ఈరోజు IIIT గ్వాలియర్ యొక్క కట్ ఆఫ్, ఇది హైయెస్ట్ కట్ ఆఫ్ ఉంది IIITస్లో. దానికి సంబంధించి ఒకసారి డిస్కస్ చేద్దాం. IIIT గ్వాలియర్కి సంబంధించి మనకు ఒకసారి CSE సంబంధించిన కట్ ఆఫ్ను కనుక మనం పరిశీలించినట్లయితే 99.4% పరంగా వచ్చిన వాళ్ళకి ఇక్కడ సీట్లు వచ్చినాయి. అంటే 207+ మార్క్స్ వచ్చిన అభ్యర్థులకే సీట్ రావడం జరిగింది. దీనిలో ఓపెన్ కాంపిటీషన్లో వచ్చే కట్ ఆఫ్ 8045 ర్యాంక్ ఉండడం జరిగింది. తర్వాత ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో కేటగిరీ ర్యాంక్ 1365 వరకు కట్ ఆఫ్ ఉండడం జరిగింది. తర్వాత ఓబీసీ నాన్ క్రిమిలేయర్కి సంబంధించి 3625 ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉండడం జరిగింది. ఎస్సీ కేటగిరీకి సంబంధించి 2195 కట్ ఆఫ్ ఉండడం జరిగింది. తర్వాత ఎస్టీ కేటగిరీకి సంబంధించి 1545 కట్ ఆఫ్ ఉండడం జరిగింది. ఇది CSE related సంబంధించిన కట్ ఆఫ్గా మనం తెలియజేస్తున్నాం. కాబట్టి IIIT జబల్పూర్లో సీట్ వస్తే మీరు తప్పకుండా జాయిన్ అయిపోవచ్చు. ఇది మీకు మనం IIIT choose చేసుకునేటప్పుడు ఎట్లా చూజ్ చేసుకోవాలనేది మీకు జోసా కౌన్సిలింగ్ సమయంలో సవివరంగా మీకు పర్సనల్గా వెబ్ ఆప్షన్స్ లిస్ట్ కూడా KR guidance share చేస్తుంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది IIIT గ్వాలియర్ గురించి మీరు సమాచారం.